సింహాద్రి తర్వాత ఎన్టీఆర్ గారికి ఎట్లా సిచ్యువేషన్ ఉందో, మీకు ఈ టిల్లు తర్వాత అందరూ ఆ ఎక్స్పెక్టేషన్ మొత్తం టిల్లు మీద, ఆ క్యారెక్టరిస్ట్ మీద ఉన్నారు. ఇప్పుడు కూడా అడుగుతున్నారు టిల్లు 3 ఎప్పుడు అని చెప్పి. దాన్ని బర్డెన్ ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే ఏ సినిమా చేసినా దాంతో పోలుస్తున్నారు
బర్డెన్ ఫీల్ అవ్వట్లేదు సార్. నిజం నాకు Tillu స్క్వేర్ రిలీజ్ అయిపోయి హిట్ అయిపోయిన తర్వాత నాకు ఒక టైంలో మధ్యలో ఎక్కడో ఎవరితో ఒక కాన్వర్జేషన్ చేసినప్పుడు నాకు విషయం అర్థమైంది. ఏంటంటే ఈ దీని గోల్లో ఒకటో రెండో నొక్కుపోతే అని సంగతి నాకు తెలుసు.
ఆల్రెడీ.
ఈ టిల్లు గోలలో ఒక రెండు ప్రాజెక్టుల మీద ప్రెషర్ పడుతుంది అన్న సంగతి నేను అర్థం చేసుకున్నాను.
అది వెంటనే పడుతుంది, వెంటనే పడుతుంది, ప్రాబ్లం ఏం లేదు.
ఏందన్నా వెంటనే పడుతుంది అన్న, ఎందుకంటే అది చూసి ఆ ఇమేజ్లో
ఆ ఇమేజ్
ఆ క్యారెక్టర్
ఫ్రెష్ ఇమేజ్లో ఉంటుంది కదా,
అదే అడుగుతున్నా.
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వెళ్ళిపోయిన క్యారెక్టరు.
సో ఇమ్మీడియట్గా పడుతుంది అన్న సంగతి నాకు తెలుసు. లక్కీగా నాకు దేవుడు, నాకు కొరటాల శివ గారు అన్నారు నాతో ఒక మాట పోయినప్పుడు, సినిమా వర్కౌట్ అన్నప్పుడు ఫోన్ చేసి, నువ్వు Tillu స్క్వేర్ తోటి నువ్వు పీక్ చూసావు, జాక్ తోటి నువ్వు ఈ పీక్ చూసేసావు, నువ్వు ఇంకా నిన్ను ఏది సర్ప్రైజ్ చేయదు, ఏమున్నాయి మధ్యలోనే ఉంటాయి.
ఒక హై ఒక లో రెండు చూస్తే ఇంకా ఇంకా.
సో నాకు కొత్త పర్స్పెక్టివ్ ఇచ్చారేమో అనిపించింది ఆయన, అలా చూడాలి నేను సిచ్యువేషన్ని అని. బట్ పెయిన్ is again పెయినే sir. అంత కష్టపడి 1.5 years సినిమా తీసిన తర్వాత అసలు నా పెయిన్ గురించి నీకు అవసరం లేదు, నేను పెయిన్ గురించి చెప్తుంటే ఓకే ఇప్పుడు పెయిన్ పక్కన పెట్టేస్తే హీరోయిన్స్ గురించి మనం ఒకసారి మాట్లాడదాము.
okay, ఇప్పుడు వరకు.